హలో అండి అందరికీ. ఇక్కడ నేను చూపిస్తున్నా కదా, వర్క్ బ్లౌజ్ అనేది సింపుల్గా ఉన్నప్పుడు ఈ విధంగా మనం డిజైన్ చేసుకుంటే లుక్ అనేది సూపర్ ఉంటుందండి. గ్రాండ్ లుక్ అయితే వస్తుంది. ఎక్కువ లుక్ అంటే ఎక్కువ వర్క్ ఇష్టపడని వాళ్ళైతే ఈ విధంగా వేసుకుంటే సరిపోతుందండి. వీడియో ఫుల్ ఎండ్ వరకు చూడండి, ఖచ్చితంగా యూస్ఫుల్ అవుతుంది. ఫస్ట్ ఈ విధంగా అయితే సూదిని మనం నీడిల్కి థ్రెడ్ని అటాచ్ చేసుకొని ఈ విధంగా ఎక్కించుకొని ఉంచుకోవాలి. తర్వాత దీనికి అవసరమయ్యే పూసలు వచ్చేసి షుగర్ బీడ్స్, తర్వాత జంపు పూసలు అండి. జంపు పూసలు ఎందుకంటే కొంచెం లుక్ అనేది బాగుంటుంది అనేసి నేను ఈ విధంగా అయితే ఇస్తున్నాను. జంపు పూసలు లేకున్నా కూడా రౌండ్ చిన్నవి షుగర్ బీడ్స్ ఇంకొక దీనికంటే మీడియం సైజ్ వస్తే అవి వేసుకున్నా సరిపోతుంది. నేను ఇక్కడైతే షుగర్ బీడ్స్ ఒక 5 వేసుకుంటున్నాను. మళ్ళీ ఒక పూస జంపుది వేసుకుంటున్నాను. మళ్ళీ ఇంకొక షుగర్ బీడ్ అయితే వేసుకుంటున్నానండి. ఈ విధంగా వేసుకున్న తర్వాత ఇక్కడ చూపిస్తున్న విధంగా చేసుకోవాలి. షుగర్ బీడ్ వేసాం కదా లాస్ట్లో, అది తీసేసిన తర్వాత ఇక్కడ జంపు పూసలో నుంచి కిందికి పూసల్లో నుంచి నీడిల్ని అయితే తీసుకోవాలండి. ఈ విధంగా తీసేసుకుని కింద మనం నీడిల్ని కిందికి తీసుకుంటే సరిపోతుందండి. ఈ విధంగా మనము వేసుకుంటే ఒక వర్క్ అనేది నీట్గా భలే ఉంటుందండి. ఈ వర్క్ అయితే కన్నా మీకు ఆల్రెడీ చూపించా కదా. ఈ విధంగా కొంచెం ఒక హాఫ్ ఇంచ్ తోటి గ్యాప్ తీసుకొని ఈ విధంగా అన్నీ వేసుకోవాలండి. చూడండి, ఇంత గ్యాప్ ఇస్తే సరిపోతుంది. మరి ఎక్కువ ఇచ్చినా కూడా అంత బాగుండదు. ఇవి చిన్నవే కాబట్టి షుగర్ బీడ్స్ కొంచెం నేను దగ్గర దగ్గరే వేస్తున్నాను. 5 షుగర్ బీడ్స్ వేసుకున్న తర్వాత ఒక జంప పూస్ వేసుకొని తర్వాత ఇంకొక షుగర్ బీట్ వేసుకోవాలి. లేదు మాకు ఇంకా ఎక్కువ కావాలి అని అనుకుంటే ఇంకా కొన్ని షుగర్ బీడ్స్ అనేది యాడ్ చేసుకుంటే సరిపోతుందండి. ఇంకా లెంత్ అనేది పెరుగుతుంది, చూడ్డానికి కింద జంప్ లెంత్ అనేది పెరుగుతుంది. వీళ్ళకి ఎక్కువ ఇష్టం లేదు జంప్ ఉండడం, జస్ట్ స్మాల్గా లుక్ అనేది బాగుండాలి సింపుల్గా. దానికోసం అయితే నేను ఈ విధంగా అయితే డిజైన్ చేస్తున్నాను. ఒక హాఫ్ ఇంచ్ గ్యాప్ తోటి సేమ్ అంతా ఇదే విధంగా వేసుకుంటే సరిపోతుందండి. వర్క్ అయితే ఈజీ, కానీ వేయడానికి అయితే చాలా టైం పడుతుంది. ఎందుకంటే అన్నీ వెక్కియాలి కదా పూసలు సూదిలోకి, చాలా టైం అయితే పడుతుందండి. నాకైతే నియర్లీ 1.5 అవర్ పైన పట్టింది, అంత టైం పట్టింది దీనికి. ఎందుకంటే ఒక్కొక్కటి ఎక్కియాలి, రెండు హ్యాండ్స్కి వేయాలి కాబట్టి టైం అయితే పడుతుందండి. చూసేకి చాలా సింపుల్గా ఉంటుంది, కానీ వర్క్ అయితే టైం అయితే చాలా పడుతుంది. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే వీడియోని లైక్ చేయండి. ఇంకా మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళైతే మన ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వీడియోస్ అయితే మన ఛానల్లో రెగ్యులర్గా పోస్ట్ చేస్తూ ఉంటాము. ఈ విధంగా నీడిల్ కిందకి దించుకున్న తర్వాత సైడ్కి ఒక హాఫ్ ఇంచ్ తోటి గ్యాప్ తోటి ప్రెస్ చేసుకుంటే సరిపోతుందండి. ఈ విధంగా వేసిన తర్వాత లుక్ అంతా నేను మరి ఇంకొకసారి మీకు చూపిస్తాను. మొత్తం హ్యాండ్కి మొత్తం ఇదే విధంగానే మనము డిజైన్ చేసుకోవాలి.
షుగర్ బీడ్స్, తర్వాత పూసలు, దీనికి కావాల్సిన వస్తువులు, నీడిల్, థ్రెడ్, అంతే. చాలా సింపుల్ వర్క్ కూడా చాలా సింపుల్. ఏమి రాని వాళ్ళు కూడా ఈజీగా వేసుకోవచ్చు. ఏమి అమౌంట్ మనం పే చేయకుండా ఇంట్లోనే చాలా టైం ఫ్రీ టైంలో ఉంటాం కదా, ఆ ఫ్రీ టైంలో ఇలా చేసుకుంటే మనకి అమౌంట్ మిగులుతుంది. తర్వాత వర్క్ కూడా మనమే చేసుకున్నామనే ఇదితో తృప్తితో ఉంటామండి. ఈ వీడియో స్టిచ్చింగ్ వీడియో కావాలనుకుంటే ఫుల్ వీడియో అయితే మన ఛానల్లో ఆల్రెడీ పోస్ట్ చేశాను. ఒకవేళ చూడని వాళ్ళు ఉంటే ఖచ్చితంగా వెళ్ళి చూడండి. బ్యాక్ పార్ట్లో వర్క్ రెడీమేడ్ వర్క్ వస్తుంది కదా, ఆ రెడీమేడ్ వర్క్ని మనం ఏ విధంగా స్టిచ్చింగ్ చేయాలి, తర్వాత కొత్తగా నేర్చుకున్న వారికి కూడా ఈ వీడియో అనేది చాలా బాగా యూస్ఫుల్ అవుతుంది. ఇంకా ఫ్రంట్ పార్ట్లో కూడా నేను ఇప్పుడు ప్రజెంట్ ట్రెండింగ్లో ఉండే నెక్ అయితే ఇచ్చానండి. అది కూడా ఒకవేళ మీకు కావాలనుకుంటే స్టిచ్చింగ్ వీడియో చాలా బాగా యూస్ఫుల్ అవుతుందండి. వెళ్ళి చూడండి. యూజ్ అయ్యే వాళ్ళు ఉంటే ఖచ్చితంగా వెళ్ళి చూడండి. ఇది అంతా అయిపోయిన తర్వాత అయితే ఇప్పుడు మీకు చూపిస్తున్నాను చూడండి. మొత్తం రెండు హ్యాండ్స్కి అయిపోయిన తర్వాత నేను ఇక్కడైతే చూపిస్తున్నాను. ఎంత నీట్గా ఉందో కదా వర్క్ అనేది కూడా, చూడ్డానికి కూడా చాలా బాగా లుక్ అనేది బాగుందండి. చూడండి, ఫ్రంట్ అయితే ఈ నెక్ ఇచ్చాను. ఇప్పుడు ప్రజెంట్ ట్రెండింగ్లో ఉంది కదా, థ్రెడ్స్ అనేటివి కింద ముందు ఫ్రంట్లో వస్తాయి. ఫ్రంట్ నుంచి బ్యాక్కి అయితే మనం బ్యాక్ అయితే కట్టుకోవాల్సి ఉంటుంది. ఫ్రంట్ ఈ నెక్ ఇచ్చాను. తర్వాత బ్యాక్ వచ్చేసి వర్క్ రెడీమేడ్ వర్క్ ఉంటుంది కదా, ఆ వర్క్ అయితే ఇచ్చానండి. హ్యాండ్స్ వచ్చేసి నార్మల్గానే ఈ విధంగా చూపించా కదా, సేమ్ అదే విధంగానే ఉన్నాయి. ఇంకా నాట్స్ మనకి వెనకలు కట్టుకోవాల్సి ఉంటుంది. అంతే అండి ఈ video. Thank you for watching.